హాయ్ అండి, ఇప్పుడు నేను మెల్లింపూడి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా దగ్గర ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి 4 ముక్కలు వచ్చినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు వచ్చేసి 18 అడుగుల రోడ్డు అండి. ఇది వాళ్ళు చెప్తుంది 18 అడుగుల రోడ్డు, మీకు చూపిస్తాను. 18 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి గవర్నమెంట్ డొంక 40 అడుగుల రోడ్డుకి కనెక్టివిటీ ఉంది. 40 అడుగుల రోడ్డు ఇది. ఆ మనుషులు ఉన్నారు చూడండి, ఆ రోడ్డు. ఈ రోడ్డు మెయిన్ రోడ్డు ఇది. ఇదే నూతక్కి వెళ్ళిపోద్ది ఈ రోడ్డు. ఇది 40 అడుగుల రోడ్డు. ఆ గులాబీల వరకు ఉంటుందండి. అక్కడి నుంచి స్టార్టింగ్ ఈ గోడ వరకు ముందుకు వచ్చారు. ఇది గవర్నమెంట్ డొంక. ఇది మెల్లింపూడి. ఇక్కడ నుంచి మెల్లింపూడి ఊరు అర కిలోమీటరు. ఇది 60 అడుగులు అంటున్నారు కానీ నాకు 40 అడుగులే కనిపిస్తుంది కంటికి. ఈ రోడ్డు అండి. ఈ పసుపు తోట ఓనర్ అమ్మేది, కానీ ఈ 60 అడుగుల రోడ్డు ఫేసింగ్ కాదు అమ్మేది, అయినా లోపల 15 అడుగులు ఉంది కానీ ఈ రోడ్డు ఫేసింగ్ అమ్మేది. మేము ముక్కలు చూపిస్తానండి ఇప్పుడు. హాయ్ అండి, చెప్పిన 60 అడుగుల డొంక కాదండి. 60 అడుగుల డొంక నుంచి జస్ట్ ఒక మొక్క ఇలా ఇగో 60 అడుగుల డొంక. ఈ షెడ్డే అడ్డం. ఈ షెడ్ గోడ కానుకొని అదిగోండి అక్కడ బ్లాక్ కలర్ది ఉంది కదా, లేకపోతే ఆ షెడ్డు. రోడ్డు ఫేసింగ్ చాలా ఎక్కువ వచ్చింది. ఇది 18 అడుగుల రోడ్డు అండి. ఇది 60 అడుగుల రోడ్డు నుంచి జస్ట్ రెండో ముక్క 30 సెంట్లు దాటి వస్తుంది. రోడ్డు ఫేసింగ్ చూడండి, ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడ మొత్తం ఈ అరటి తోట. వీళ్ళు ఎరువు పోసుకున్నారు. వీళ్ళు అరటి తోట అరెకరం. ఈ రోడ్డు ఫేస్ నుంచి ఎంత వస్తే అంత మొత్తం వాళ్ళు అరెకరం ఇస్తారు. అరెకరం, ఎకరం 4 కోట్లు చెప్తున్నారు. అరెకరం అంటే 2 కోట్లు, మాట్లాడుకోవచ్చు.